మదనపల్లి పుర ప్రజలకందరికీ ప్రత్యేకంగా జాయ్ అలూకాస్ తరఫున ఈరోజు నమస్సుమాంజలి తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు ఆరు ఏడు ఎనిమిది మూడు తిరుపతి బ్రాంచ్ వారి తరఫున ఎన్జేఆర్ కళ్యాణ మండపం ఎగ్జిబిషన్ కమ్ సేల్ను ప్రవేశపెట్టడం జరిగింది. మదనపల్లి మదనపల్లిలో మన కస్టమర్లు చాలామంది రెగ్యులర్ కస్టమర్లు, చిత్తూరు, తిరుపతి కస్టమర్లు కూడా చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి అనుగుణంగా మనం మంచి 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 డిజైన్స్, సిల్వర్ ఆర్టికల్లు, డైమండ్ ఆర్టికల్స్ కూడా ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మదనపల్లి పుర ప్రజలందరూ ఈ ఎగ్జిబిషన్ని వీక్షించి అనుభూతిని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఎగ్జిబిషన్లో మనం స్పెషల్గా flat twenty five percent B A మీద ఇస్తున్నాము. అదే కాకుండా పాత బంగారం మీద ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకుంటున్నారని కోరుకుంటున్నాము.
నమస్కారం అండి. మేము తిరుపతి జాయ్ అలూకాస్ ఎగ్జిబిషన్ పెడుతున్నాము. సో నార్మల్గా ఏంటంటే గోల్డ్, డైమండ్స్, సిల్వర్ అన్ని మూడు కేటగిరీస్ ఉంటాయి. సో మనకి ప్రత్యేకంగా ఇక్కడ మన ప్రజలు మదనపల్లి వాళ్ళు చాలామంది మనకి తిరుపతి కానీ చిత్తూరు కానీ చాలామంది వస్తున్నారు, మంచి కస్టమర్స్ అనమాట. సో అక్కడ నుంచి మేము ఇక్కడ వచ్చి ఎగ్జిబిషన్ పెడుతున్నాం. ఇక్కడ మన కస్టమర్స్ అందరూ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సో అదేవిధంగా మన దగ్గర డైమండ్ కలెక్షన్స్ కూడా కలెక్షన్స్ చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయి. సో అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మన డైమండ్ మేకింగ్ ఛార్జెస్ పైన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఖచ్చితంగా అందరూ వచ్చి విజిట్ చేయాలని కోరుకుంటున్నాను.